ఈ రోజుల్లో భార్యల వేధింపులు తాళలేక భర్తలు, అలాగే భర్తల వేధింపులు తాళలేక కొంతమంది భార్యలు బలవన్మరణాలకు పాల్పడుతున్నటువంటి నేపథ్యంలో అసలు భార్యాభర్తల మధ్య ఏ అంశంలో గొడవలు వస్తాయి, ఆ గొడవలకి కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫ్యామిలీ కోచ్, ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులైనటువంటి కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే భర్తల వేధింపులు తాళలేక భార్యలు, భార్యల వేధింపులు తాళలేక కొంతమంది భర్తలు బలవన్మరణాలకు పాల్పడుతూ ఉన్నారు.
నమస్తే.
అసలు భార్యాభర్తల మధ్య గొడవలకి కారణం ఏంటి? మీ దగ్గరికి ఇప్పటివరకు ఎక్కువగా ఇటువంటి కేసులు వస్తున్నటువంటి నేపథ్యంలో మీరు అంటే అసలు భార్యాభర్తలకి వాళ్ళ మధ్య గొడవలకి కారణం ఏంటంటే ఏంటి, విశ్లేషణ ఏం చేస్తారు?
ప్రధానంగా నేపథ్యాలు కలవకపోవటం.
ఓకే.
ఒకరి నేపథ్యం ఒకరికి కలవదు, కొంతమంది అడ్జస్ట్ కారు. ఇప్పుడు మామూలుగా జనరేషన్స్ మారిన కొద్దీ ఆలోచన విధానాలు కూడా మారిపోతున్నాయి. ఈ జనరేషన్స్ మారిన మార్పులకి, వస్తున్న మార్పులకి, చుట్టూ సమాజంలో వస్తున్న మార్పులకి అనుగుణంగా పురుషులు మారట్ల, అబ్బాయిలు మారట్ల, అమ్మాయిలు మారుతున్నారు. ఎందుకు అమ్మాయిలు మారుతున్నారు అంటే అది వాళ్ళకి అనుకూలం కాబట్టి.
ఓకే.
పురుషులు ఎందుకు మారరు అంటే అది వాళ్ళకి అనుకూలం కాదు కాబట్టి. Simple logic.
Okay.
ఏంటి అంటే ఒక అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న రిలేషన్ను చూస్తుంది. అక్కడ వాళ్ళ అమ్మా నాన్న రిలేషన్లో ఏం కనిపిస్తుంది? తండ్రి యొక్క పురుషాధిక్యతను చూస్తుంది.
ఓకే.
తండ్రికి తల్లి ఏ విధంగా సేవలు చేస్తుంది చూస్తుంది, ఏ విధంగా ఇబ్బంది పడుతుందో చూస్తుంది. ఒక భార్య అయినంత మాత్రాన భర్తకి ఇన్ని సేవలు చెయ్యాలా, ఇంత ఇదిగా అణిగి మణిగి ఉండాలా, ఉద్యోగం చేసినప్పటికీ చేయనప్పటికీ కూడా ఇలా ఉండాలా అనేది గమనిస్తుంది కూతురు. గమనించి నాన్నంటే ఎంత ఎంత ఇష్టం ఉన్నప్పటికీ కూడా అమ్మ పట్ల నాన్న చూపించే వి విధానానికి, తన పట్ల కూతురుగా తన పట్ల చూపించే విధానానికి చాలా తేడా చూస్తుంది. చూసి తనేమనుకుంటుంది అంటే, ఓహో తండ్రి అయితే తండ్రికైతే ఇంత ప్రేమ ఉంటుంది, భర్తకైతే ఇంత ప్రేమ ఉండదు కావాన్సు అనే ఉద్దేశంలో ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది. అక్కడ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న రిలేషన్ చూస్తాడు. వాళ్ళమ్మ ఎంత ఒదిగి అణిగి మణిగి భర్త దగ్గర ఉంటుంది, భర్తకి ఏ విధమైన సేవలు చేస్తుంది, భర్తతోటి ఏ విధంగా ఉంటుంది అనేది చూస్తాడు. అక్కడ ఒక కంఫర్ట్ లెవెల్ చూస్తాడు.
వాళ్ళ నాయనమ్మని చూస్తాడు, వాళ్ళ అమ్మమ్మని చూస్తాడు, వాళ్ళ వాళ్ళ రిలేషన్స్ ఎట్లా ఉన్నాయి, డైనమిక్స్ ఎట్లా ఉన్నాయి చూస్తాడు. తన తల్లి తండ్రికి మధ్య ఉన్న డైనమిక్స్, ఫ్యామిలీ డైనమిక్స్ చూస్తాడు. చూసినప్పుడు ఏమనుకుంటుంది ఏమనుకుంటాడు? చాలామంది అబ్బాయిలు మా అమ్మలాంటి భార్య కావాలి అని అనుకుంటారు. ఇది ఒక ఫ్యాషనబుల్ డైలాగ్ కాదు, ఇది నిజం. ఎందుకంటే అమ్మ చాలా కంఫర్ట్ ఇస్తుంది. నాన్నకి ఎంత కంఫర్ట్ ఇస్తుందో కొడుకు కూడా అంతే కంఫర్ట్ ఇస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
ఇది చూసిన తర్వాత నాకు ఇలాంటి భార్యే కావాలి అనుకుంటా. కానీ నా తండ్రి వల్ల, నా తండ్రి పురుషాధిక్యత, మేల్ ఈగో వల్ల నా తల్లి ఎంత బాధపడుతుంది అని ఆలోచించడు. ఎందుకు అంటే మనిషి ఎప్పుడు కూడా కంఫర్ట్ లెవెల్లే కోరుకుంటాడు. మీరు ఏమన్నా చెప్పండి, కంఫర్ట్ లెవెలే కావాలని కోరుకుంటాడు.
Okay.
మరి కంఫర్ట్ లెవెల్ కావాలి అని కోరుకున్నప్పుడు అమ్మాయి ఒక రకం కంఫర్ట్ లెవెల్ కోరుకుంటుంది, అబ్బాయి ఒక రకమైన కంఫర్ట్ లెవెల్ కోరుకుంటున్నాడు. ఈ ఇద్దరికి పెళ్ళి అవుతుంది. ఈమెం ఎక్స్పెక్ట్ చేస్తుంది? నా తండ్రిలాగా నాకు ప్రేమను పంచే భర్త కావాలి అనుకుంటుంది. అతనేమనుకుంటాడు? నా తల్లిలాగా నాకు సౌఖ్యాన్ని ఇచ్చే భార్య కావాలని అతను అనుకుంటాడు. ఇద్దరు పూర్తిగా ఆపోజిట్లు కోరుకున్నారు.
ఓకే.
కోరుకున్నప్పుడు భిన్న ధృవాలు ఆకర్షించుకుంటాయి, భిన్న ధృవాలు వికర్షించుకుంటాయి. ఆకర్షణ ఎందుకు? స్త్రీ పురుషులు కాబట్టి ఆకర్షించబడుతున్నారు భిన్న ధృవాలు అయినప్పటికీ కూడా. కానీ ఎందుకు వికర్షించుకుంటున్నారు? ఈ ఈ ఈ రకమైన ట్రీట్మెంట్ల వల్ల. సేమ్ ఓల్డ్ స్టోరీ, వాళ్ళ అమ్మతో వాళ్ళ నాన్న ఎలా ఉన్నాడో భర్త తనతో అలానే ఉంటున్నాడు. సేమ్ ఓల్డ్ స్టోరీ, మా అమ్మ ఉన్నట్టు మా ఆవిడ ఉండట్లేదు. ఇక్కడ మారాల్సింది ఏంటి? ఎవరు మారాలి, ఎందుకు మారాలి అనే దానికి ఎవరి దగ్గర పర్ఫెక్ట్ ఆన్సర్ లేదు. ఆలోచించట్లా అసలు. పక్క వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అని పక్క వాళ్ళ షూస్లో కాళ్ళు పెట్టి ఆలోచించే తత్వం మనుషులకి లేనే లేకుండా పోతుంది. ఇప్పుడు ఈమె హస్బెండ్ షూస్లో కాళ్ళు పెట్టి అతను ఎందుకు తల్ కంఫర్ట్ కోరుకుంటున్నాడు, వాళ్ళ వాళ్ళ అమ్మ పేరు పదే పదే ఎందుకు చెప్తున్నాడు, మా అమ్మ అయితే ఇలాగా, మా అమ్మ అయితే అలాగా, మా అమ్మ అయితే ఎలా చేసేది, మా అమ్మ అయితే అలా చేసేది, మా అమ్మ అయితే నేను వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేసి వచ్చేసరికి బట్టలు తీసి పెట్టేది, మా అమ్మ క్యారియర్ కట్టి నాన్న మర్చిపోకు మర్చిపోకు అని పదిసార్లు చెప్పి ఇచ్చేది.
మరి అలాగే షూస్ తుడిచిచ్చేది మా అమ్మ అయితే, నువ్వు అలా చేయట్లేదు అని కంప్లైంట్. ఇప్పుడు ఈమెమంటది, మా నాన్న బుజ్జి కన్నా అని పిలుస్తూ నాకు నేనేం అడిగితే అది అడగకపోయినా కానీ తీసుకొచ్చి ఇచ్చేవాడు, మరి నువ్వు అవన్నీ నువ్వు చేయవేంటి అనేసరికి ఇక్కడ ఈ క్లాషెస్. ఇప్పుడు హస్బెండ్ షూస్లో కాళ్ళు పెట్టమని చెప్పి అన్నాను కదా నేను ఇప్పుడు, ఆ అమ్మాయి పెట్టినప్పుడు అమ్మాయికి ఏం అర్థం కావాలి, ఓహో వాళ్ళ అమ్మని ఒక ఎగ్జాంపుల్గా అతను చూస్తున్నాడు, నేను మా నాన్నని ఎలా అయితే ఎగ్జాంపుల్గా చూస్తున్నానో అతను వాళ్ళ అమ్మని ఎగ్జాంపుల్గా చూస్తున్నాడు. ఎందుకు? అది కంఫర్ట్ కాబట్టి. అదే కంఫర్ట్ ఎంతో కొంత కొంచెమైనా నేను ఇస్తే అతను మా నాన్న నాకు ఇచ్చిన కంఫర్ట్ని ఇస్తాడేమో కదా అనే ఒక పాజిటివ్ మైండ్, పాజిటివ్ వైబ్రేషను ఈ అమ్మాయిలో రావాలి. అలాగే అతను ఈ అమ్మాయి షూస్లో కాళ్ళు పెడితే వాళ్ళ నాన్న అమ్మాయిని బాగా చూసుకుంటాడు కావచ్చు, నేను వాళ్ళ నాన్నలాగా చూసుకోవట్లేదని పదే పదే కంప్లైంట్లు చెప్తుంది, నేను వాళ్ళ నాన్నలాగా చూసుకుంటే గనక ఆ అమ్మాయి మా అమ్మలాగా నన్ను చూసుకుంటుందేమో కదా అని ఒక పాజిటివ్ ఇంటెన్షన్ అతనికి రావట్లేదు. ఈ ఈ ఈ ఇంటెన్షన్స్ బాగా ఫ్రిక్షన్ వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇదే సొసైటీలో
ఈ దీనిలో దీనిలో వచ్చి ఏం చేరతాయి అంటే ఇది ఇది జస్ట్ కంపానియన్షిప్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఇవి. దీనిలో మళ్ళీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, దీనిలో మళ్ళీ ఫ్యామిలీ డైనమిక్స్ వచ్చేస్తాయి. నువ్వు మా అమ్మని గౌరవించట్లేదంట, మా తరఫు వాళ్ళు వస్తే మాట్లాడట్లేదంట అని ఆయన మొదలెడతాడు. ఇప్పుడు ఈవిడ ఏమంటది, మా వాళ్ళు వస్తే నువ్వు పలకరించావా, నువ్వు పట్టించుకున్నావా అని ఈవిడంటది. పైగా ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇంకొక మార్పు ఏంటి అంటే ఈమె ఉద్యోగం చేస్తుంది కదా, చదువుకుంది, ఉద్యోగం చేస్తుంది. మరి నీతో సమానంగా నేను ఉద్యోగం చేస్తున్నా,
నేను ఎందుకు వంట చేయాలి, నేను ఎందుకు బట్టలు ఉతకాలి,
నేను ఎందుకు వంట చేయాలి, ఇద్దరం కలిసి చేసుకుందాం, లేదంటే ఒకరోజు పని నువ్వు చేయి, ఒకరోజు పని నేను చేస్తా అని ఆ అమ్మాయి చెప్పింది అనుకోండి. ఈ సంగతి కనుక వాళ్ళ అమ్మకి తెలిసిందనుకోండి, ఇక అంతే సంగతులు. నేను
కానీ ఇప్పుడు ఈ సమాజంలో చాలామంది భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటా, ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటా కూడా వెళ్తున్నారు కదా
వెళ్తున్నారు కదా, అలాంటి వాళ్ళకి గొడవలు రావుగా. మరి నిజంగా ఉద్యోగం చేసే ప్రతి భార్య ఉన్న ప్రతి ఇంట్లోనూ గొడవ వస్తే అన్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, అన్ని కోర్టులకు వెళ్ళాలిగా.
రావు.
కొంతమందికి ఎందుకు జరుగుతుంది ఇది?
ఎగ్జాక్ట్లీ.
ఆ కొంతమందే ఇప్పుడు నేను చెప్పిన జాబితా.
ఓకే,
మారిన పరిస్థితులకు అనుగుణంగా మనస్తత్వాల్ని మార్చుకోకపోవటము, మెచ్యూరిటీ తక్కువ ఉండటము, అలాగే భార్య సంపాదిస్తుంది కదా అని చెప్పి భర్త ఎక్కువ ఖర్చు పెట్టటము, అలాగే భర్తది కదా ఇంటి బాధ్యత, నా డబ్బులు ఎందుకు ఇవ్వాలని భార్య అనుకోవటము.
అంటే మెచ్యూరిటీ కూడా తక్కువ ఉండడమా? ఇంకా ఫ్యామిలీ ఏమైద్ది అది?
అదే కదా ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు, మీ నాన్న మీ అమ్మ ఎలా ఫ్యామిలీ నడిపారో అలాగే నడవాలని నువ్వు కోరుకుంటున్నావు. కానీ నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, డబ్బులు సంపాదిస్తున్నావు, కానీ నీ డబ్బులు నువ్వు దాచిపెట్టుకోవాలనుకుంటున్నావు. అక్కడ ఏమనుకుంటున్నావు? హస్బెండ్ రెస్పాన్సిబిలిటీ అని మాట్లాడుతున్నావు. ఎస్, ఇల్లు నడపాల్సిన బాధ్యత భర్తదే. మరి ఇల్లు నడపాల్సిన బాధ్యత భర్తదే అయినప్పుడు, ఏది ఫైనాన్షియల్ నీడ్స్ అన్నీ హస్బెండ్దే అయినప్పుడు చక్కబెట్టాల్సిన బాధ్యత కూడా నీదే కదా.
ఇంటిని చక్కబెట్టాల్సిన బాధ్యత
కానీ మళ్ళీ నువ్వు ఇక్కడ ఏమంటున్నావు? ఉమెన్ రైట్స్, ఈక్వాలిటీ అని మాట్లాడి నువ్వేం చేస్తున్నా? నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నేను ఇంటి బాధ్యత పట్టించుకోను అంటున్నావు. మరి ఈ ఇంటి బాధ్యత ఎవరు పట్టించుకోవాలి? ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు, ఇద్దరు డబ్బులు సంపాదిస్తున్నారు, ఇంటి వ్యవహారం ఎవరు చూడాలి? మరి పూర్తిగా పనివాళ్ళను పెట్టుకొని, వంట అమ్మాయిని, ఇంటి ఇంటి పని అమ్మాయిని పెట్టుకొని, అత్యాధునికమైన యంత్ర సామాగ్రిని కొనుక్కొని, నిజంగానే నువ్వు భర్త ఎలా అయితే ఉంటున్నాడో ఇంటి ఇంటి వ్యవహారాలు పట్టించుకోకుండా నువ్వు కూడా అలానే ఉండాలి అని అనుకున్నప్పుడు మీరు చేయవలసిందేంటి? ఈ అత్యాధునికమైన వ్యవస్థను మీరు ఇంట్లో ఏర్పాటు చేసుకోవటం. మళ్ళీ ఇది ఇది ఏర్పాటు చేసుకోవడం. ఇది ఏర్పాటు చేసుకుంటానికి భర్త ఒప్పుకోడు, భర్త ఒప్పుకుంటే భార్య ఒప్పుకోదు, భార్య ఒప్పుకుంటే భర్త ఒప్పుకోదు. అప్పుడు భార్య ఏం చెప్తుంది అంటే, లేదు లేదు ఇద్దరం కలిసి పని చేసుకుందాము అని. ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళలో ఒకళ్ళు పేనాసోళ్ళు అవుతారు, ఖచ్చితంగా ఒకళ్ళు పేనాసోళ్ళు అవుతారు. వాళ్ళు ససేమిరా ఒప్పుకోరు, పని చేయరు, డబ్బు ఖర్చు పెట్టరు.
ఓకే.
ఇంకా ఇళ్ళు ఏమవుతాయి? నిత్యం రణరంగం. ఇంకా నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అంటే నలుగురిని పిలుస్తారు, కూర్చోబెడతారు, మాట్లాడతారు.
విడాకులు.
మాట్లాడితే ఎక్కడా ఎవరూ తగ్గరు. నేను చదువుకున్నాను, నేను చదువుకున్నాను, తగ్గరు.
నేను నా కాళ్ళ మీద నిలబడుతున్నాను.
నేను నిలబడుతున్నాను, నేను నాకు ఆర్థికంగా స్వేచ్ఛ ఉంది, నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత అని ఈమె. పైగా ఈమె తాలూకా వాళ్ళు కూడా అమ్మాయిని ఎంత ముద్దుగా పెంచుకున్నాము, చదివించాము, ఉద్యోగం చేస్తుంది, డబ్బులన్నీ నువ్వే తీసుకుంటున్నావు కదా అని వీళ్ళు పంచాంగం మొదలెడతారు. అటువైపు నుంచి ఎవడు అడిగాడు మీ డబ్బులు, మా అబ్బాయికి ఏం తక్కువ, మాది బుద్ధి తక్కువైపోయింది చదువుకున్న అమ్మాయిని చేసి
అంటే ఇద్దరిని కలపడానికి రావడం బదులు వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు.
ప్రయత్నం చేస్తారు. ఇంకప్పుడు ఇది నెక్స్ట్ లెవెల్ ఏంటి అంటే పోలీస్ స్టేషన్. పోలీస్ స్టేషన్ నుంచి కోర్టు, కోర్టు దగ్గర నుంచి అయితే విడాకులు, లేకపోతే కలిసి ఉండండి అని చెప్తారు. ముందైతే కలిసి ఉండటానికి కౌన్సిలింగే చేస్తారు. అక్కడ మూడు కౌన్సిలింగ్లు చేస్తారు. పోలీస్ స్టేషన్లోని కౌన్సిలింగ్ చేస్తారు, కోర్టు దగ్గర పరి కౌన్సిలింగ్ చేస్తారు, ఇవన్నీ చేస్తారు.
మేడం ఇంకొకటి మేడం, చిన్న ప్రశ్న. మీరు అన్నట్లుగా పోలీస్ స్టేషన్లోనూ కోర్టుల దగ్గర కౌన్సిలింగ్ చేస్తున్నప్పటికీ మూడు విడతలుగా అసలు ఎంత పర్సెంట్ కౌన్సిలింగ్ తర్వాత కలిసి ఉంటున్నారు?
అంటే ఇక్కడ ఏం జరగాలి అంటే కొన్ని కేసులు సక్సెస్ అవుతాయి, కానీ నా అనుభవం ప్రకారం అసలు అక్కడ దాకా వెళ్ళారు అంటే అవి సెట్ కావు.
అసలు ఫిక్స్ అవుతారు.
ఫిక్స్ అయ్యి వెళ్ళి ఉంటారంటారు.
అక్కడికి వెళ్ళేసరికి వీళ్ళు బండబారిపోతారు మనుషులు. ఎందుకంటే వీళ్ళ యాక్షన్స్ వాళ్ళకి నచ్చవు, వాళ్ళ యాక్షన్స్ వీళ్ళకి నచ్చవు. నేను చెప్పాను కదా బాణాలు వేసుకుంటారని, వాళ్ళు ఒక పవర్ఫుల్ బాణం వేస్తే వీళ్ళు ఒక పవర్ఫుల్ బాణం వేస్తారు. ఇంకా ఆ మనుషుల మధ్యలో ఉండాల్సిన సున్నితత్వము, ప్రేమ, అనురాగం ఇవన్నీ మాయమైపోతాయి. మాయమైపోయి ప్రత్యర్థుల్లాగా అయిపోతారు. ఏదో జన్మ జన్మల కక్షలు ఉన్నట్లు, అసలు ఈ జన్మ కూడా సరిపోదు ఈ తగాదాలకి అన్నట్లు విమర్శలు, ఆరోపణలు, ఏడుపులు, మొత్తుకోళ్ళు, అందరికీ ప్రచారాలు చేయటాలు ఇవన్నీ అయిపోతాయి.
ఒకరి మీద ఒకరు విమర్శలు, ఒకరి మీద ఒకరు ఆరోపణలు,
అయిపోయిన తర్వాత ఇంక అక్కడ దాకా వెళ్ళాయి అంటే మట్టుకు కోర్టులో కథబడటము అనేది, కోర్టు దాకా వెళ్ళిన తర్వాత ఆ కుటుంబం కథబడటం అనేది సక్సెస్ రేటు వంద కేసులు వెళ్తే కనుక రెండో మూడో ఉంటాయి, ఖచ్చితంగా విడాకులే అవుతాయి.
ఓకే.
అయితే అసలు మరి ఇలాగ పరిస్థితి ఉన్నప్పుడు మరి ఇది వాంఛనీయమా, ఇది కరెక్టా అంటే ఏం చెయ్యాలి, మరి ఇప్పుడు ఏం చెయ్యాలి ఇట్లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు అన్నప్పుడు మనము పరిస్థితులకు తగ్గట్లుగా మనల్ని మనం మార్చుకోవాలి.
ఎగ్జాక్ట్.
ఈ మార్చుకునే ప్రాసెస్లో అబ్బాయిలు మార్చుకోవాలి, అమ్మాయిలు మార్చుకోవాలి. అసలు ఇంకా ఒక కొత్త నూతన ధోరణి ఏంటి అంటే, మీ వీళ్ళు డెస్టినేషన్ వెడ్డింగ్లకి, హనీమూన్లకి, లేకపోతే పెళ్ళికి ముందు ఫంక్షన్లకి, వీటిలన్నిటికీ ఖర్చు పెట్టే డబ్బుల్ని కనీసం కనీసంలో కనీసం ఒక్క శాతాన్నైనా సరే ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి ఖర్చు పెట్టారనుకోండి, ఒక్క శాతమే ఎన్ని లక్షలు అవుతున్నాయండి ఒక్కొక్క పెళ్ళికి ఈరోజు. ఆ దానిలో ఒక్క పదివేలు, పదే పదివేలు ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి కూర్చుంటే
అట్లా ఎట్లా ఖర్చు పెడతారు? మనసు రాదు. మీరు చెప్పడం కరెక్టే మేడం, వీళ్ళకి మనసు రాదు కదా. అమ్మ పదివేలు నేను రూపాయలు అసలు ఎందుకు అనవసరం ఖర్చు పెట్టాలి, మా అమ్మ ఉంది కదా నాకు అన్నీ చదువుతుంది కదా, మా నాన్న ఉన్నాడు కదా నాకు అన్నీ చదువుతుంది కదా, ఈ ఆలోచనలో ఉంటారు తప్ప.
అది ఆ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్కి వెళ్ళాలి అనటం కూడా, ఆ ఆలోచన వచ్చేది కూడా మనిషిలో ఎంతో కొంత పరిణితి ఉంటేనే.
పరివర్తన.
పరిణితి లేని వాళ్ళు అది కూడా ఆలోచించరు. సరే, కొంతమంది తెలియక వెళ్ళరు, కొంతమంది తెలిసిన మూర్ఖత్వంతో వెళ్ళరు. అక్కడికి వెళ్తే ఏం జరుగుతుంది అంటే, అసలు పెళ్లి గురించి ఈమె ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, అతని ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, అసలు ఈ ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ అవుతాయా అవ్వవా?
ఎగ్జాక్ట్లీ.
అక్కడ కూర్చునేది మూడో మనిషి. ఆయనకి వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నా ఆయనకి సంబంధం లేదు, పెళ్లి చేసుకోకపోయినా ఆయనకి వచ్చే నష్టమో లాభమో లేదు, ఆయన ఫీజు ఎలాగో ఇస్తారు.
ఏం లేదు.
కాబట్టి వాళ్ళు నిష్పక్షపాతంగా ఈమె వైఖరి ఎలా ఉంది, ఇతని వైఖరి ఎలా ఉంది, ఈ యాటిట్యూడ్ అసలు మ్యాచ్ అవుతుందా అవదా అనేది వాళ్ళు క్లియర్ కట్గా చెప్తారు. అయినప్పటికీ
చేసుకోవాలనుకుంటే ఎటువంటి మార్పులు
మార్పులు కావాలి అనేది చెప్తారు వాళ్ళు. అయితే ఎంతో కొంత రెండో వాళ్ళ మనస్తత్వం తెలిసి ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్లు తగు జాగ్రత్తలతోటి మొదటి రోజు నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటారు కాబట్టి ఆ పెళ్ళిళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఒక్కవేళ ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అవ్వలేదు, సరే జరగాల్సిన నష్టం జరిగిపోయింది, పెళ్ళి అయ్యింది, గొడవలు అవుతున్నాయి అన్నప్పుడు మ్యారిటల్ కౌన్సిలింగ్కి వెళ్ళాలి. ఈ మ్యారిటల్ కౌన్సిలింగ్లో అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు వచ్చి అగ్నికి ఆజ్యం పోసేది ఉండదు, పరువు పోదు, మర్యాద పోదు, ఏమీ పోదు. పోలీస్ స్టేషన్కి వెళ్తేనే కదా మర్యాద పోయేది, కోర్టుకి వెళ్తేనే కదా మర్యాద పోయేది. చక్కగా మీకు కౌన్సిలింగ్ సెంటర్లో మీ పర్సనాలిటీస్ సైకోమెట్రిక్ టెస్టులు చేసి ఇతని పర్సనాలిటీ ఇది, ఈమె పర్సనాలిటీ ఇది తేల్చి ఇద్దరిని కూర్చోబెట్టి ఫ్యామిలీ కౌన్సిలింగు, అవసరమైతే థెరపీ చేసి మీరు ఈ మార్పులు చేసుకోండి అని సూచించి వాళ్ళు సలహా సూచనలు ఇస్తారు. ఒకటికి నాలుగు సార్లు కౌన్సిలింగ్ ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటే చాలా వరకు పోలీస్ స్టేషన్కి వెళ్ళరు.
ఓకే.
ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్కి వెళ్తే పెళ్లి తర్వాత గొడవలు తగ్గుతాయి. అథవా గొడవలు వస్తే అప్పుడు మ్యారిటల్ కౌన్సిలింగ్కి వెళ్తే చాలా వరకు ninety eight percent problems solve అవుతాయి.
మ్యారిటల్ ఓకే.
ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇక నెక్స్ట్ వచ్చేది, ఎవరైనా సరే అడ్ మధ్యలో వస్తే కూడా వాళ్ళను కూడా పక్కకి నెట్టగలిగిన సామర్థ్యం ఈ కౌన్సిలర్కి ఉంటుంది.
ఓకే.
చూడండి, మీ వల్లే వస్తుంది ప్రాబ్లం, రేపు మీరే మాట పడతారు అని చెప్పే అవకాశం కూడా ఉంటుంది. ఇలా గొడవలను నివారించగలిగిన అవకాశం ఉంటుంది అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఇంకొక సమస్య ఏముంటుంది అంటే, ఈ అసెస్మెంట్లు జరిగే టైంలో సైకోమెట్రిక్ టెస్టులు చేసిన సందర్భంలో ఎవరికైనా మానసిక సమస్యలు ఉన్నాయా, అటు అబ్బాయికి కానీ ఇటు ఈ అమ్మాయికి కానీ చెప్పి వాళ్ళని మానసిక సమస్యలు ఉంటే గనక వాళ్ళు రిఫర్ చేస్తారు. కింద బయట రె రికమెండేషన్స్ దగ్గర సైకియాట్రిస్ట్ని కలవండి, లేదు కౌన్సిలింగ్ అవసరం ఉంది, సైకోథెరపీ తీసుకోండి, ఫ్యామిలీ థెరపీ తీసుకోండి అని రాసిస్తారు. అక్కడ కూడా పరిష్కారం రాలేదనుకోండి, ఇంకా పరిష్కారం అవ్వదు, వాళ్ళు అసలు వాళ్ళు కలిసి ఉండలేరు.
ఓకే.
ఇప్పుడు ఈ విడిపోవడమే విడిపోవడమే మంచిది.
విడిపోవడమే మంచిదంటారు ఆ సందర్భంలో.
ఇక్కడ ఏమవుతుందంటే ఆడపిల్లల వైపు నుంచి ఈ మధ్యకాలంలో మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి, అబ్బాయిల వైపు నుంచి మానసిక సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి. అమ్మాయిల వైపు నుంచి ఒక రకమైన ఒక ఓవర్ పొసెసివ్నెస్ కావచ్చు, డబ్బుని జాగ్రత్త చేసుకోవాలనే ఉద్దేశం కావచ్చు, అలాగే నన్ను నా భర్త అణిచివేస్తున్నాడు అనే ఉద్దేశం కావచ్చు. ఎక్కువ ఓవర్ రియాక్షన్స్ అమ్మాయిల వైపు నుంచి ఉంటున్నాయి. అబ్బాయిల వైపు నుంచి ఏముంటున్నాయి అంటే వీళ్ళు మంచిగా డ్రెస్సులు వేసుకుంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారో చెప్పట్లేదు, ఎందుకు వెళ్తున్నారో చెప్పట్లేదు అని చెప్పి వాళ్ళు స్పైల్లాగా తయారయ్యే అవకాశం, ఇన్ఫీరియారిటీ ఫీలింగు, ఈ వీటితోటి వాళ్ళు స్పైల్లాగా బిహేవ్ చేయటం. ఏ మాత్రమైనా సరే ఈ అమ్మాయి నిజం కాకుండా అబద్ధం చెప్పింది అంటే, ఆ అబద్ధాన్ని కనుక రుజువు దొరికింది అంటే కనుక ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళు యుద్ధం ప్రకటించేయటము, ఇలాంటివన్నీ అబ్బాయిల వైపు నుంచి వస్తున్నాయి. ఈ అనుమానము అనే జబ్బు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థాయిలో ఉంటుంది. పైగా ఇంకొకటి ఏంటి అంటే మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది, ఈ మానసిక సమస్యల్లో కూడా మగవాళ్ళకు ఉన్న మానసిక సమస్యలకి తోడు మన సమాజం మగవాడికి కొంచెం హక్కులు ఎక్కువ, స్త్రీలకేమో చట్టం ద్వారా హక్కులు వచ్చినాయి, మగవాళ్ళకేమో సమాజం ద్వారా హక్కులు ఎక్కువ వచ్చినాయి.
ఓకే.
ఇవి క్లాష్ అయినప్పుడు కూడా గొడవలు ఎక్కువ అవుతుంటాయి. మగవాళ్ళకి హక్కు ఏంటి? ఆ మగవాడి గర్ల్ ఫ్రెండ్ ఉంటే తప్పేంటి? మగాడు నాకు తిరగడా? అసలు మా ఆయన నాకు తెలిసి వేరే ఆమెతో ఉండేవాడు, నేను నోరు మూసుకుని ఉండలేదా? ఇలా మాటలు మాట్లాడే అత్తగారులు ఉన్నారు, ఇలాంటి మాటలు మాట్లాడే మామగారులు ఉన్నారు.
ఓకే.
ఏ నేను ఎన్ని చేశానో తెలుసా, నా భార్య ఏ రోజైనా అన్నదా, మా నాన్న ఎన్ని చేశాడో తెలుసా, అసలు ఇంకొంచెం ముందుకెళ్ళి అసలు మా తాత అయితే కన్నెరకం చేశాడు, ఇలా మాట్లాడతారు. మగవాడికి కొన్ని కొన్ని హక్కులు ఇచ్చేస్తుంది ఫ్యామిలీ, ఇస్తుంది సొసైటీ ఇస్తుంది, వాటిని అమ్మాయిలు యాక్సెప్ట్ చేయరు.
ఓకే.
ఇట్లాంటి దగ్గర కూడా క్లాష్ వస్తుంది. అంటే దీని అర్థం మానసిక కారణాలు, అలాగే ఆర్థిక కారణాలు, అలాగే సా కుటుంబపరమైన కారణాలు, సామాజిక కారణాలు, మళ్ళీ సాంస్కృతిక కారణాలు, కల్చరల్ డిఫరెన్సెస్, ఇన్నిటి వల్ల గొడవలు వస్తాయి.
కుటుంబపరమైన ఓకే.
అయితే ఇన్ని గొడవల్ని దాటుకుని కొంత సంతోషం, కొంత ఇబ్బంది, కొంత బాధ, వీటన్నిటితోటి కూడా కుటుంబాలు నడిపించే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది మట్టుకు కక్ష కట్టినట్లు, కొంతమందికి కక్ష, ఈర్ష్య, ద్వేషం అనేవి వాళ్ళ పుట్టుకతో వచ్చేస్తాయి అన్నమాట, కవచకుండలాగా. అది మగవాళ్ళలోనూ ఉన్నాయి, ఆడవాళ్ళలోనూ ఉన్నాయి. ఆడవాళ్ళు కూడా ఈ విషయంలో ఏమీ తక్కువ కాదు. ఈ ఈ ఈ జాడ్యాలకి తోడు చట్టాల అండ ఉందని చెలరేగిపోయేవాళ్ళు కొంతమంది. అసలు నేను మగ మహారాజుని, నన్నేం చేస్తారు అని వెర్రవీగేది మగవాళ్ళు.
ఇంకొందరు
ఇక్కడ ఎక్కువ ఇబ్బంది జరుగుతుంది. అసలంటూ పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళనే కూడదు.
ఉమ్,
పోలీస్ స్టేషన్లో కూడా పరిష్కారం అయ్యే సమస్యలు నేను చూశాను.
ఉమ్,
నేను చాలా చాలా నాది సక్సెస్ రేటు దాదాపు సెవెంటీ ఫైవ్, వంద కేసులు వస్తే seventy five eighty cases success rate ఉంది నాకు.
ఉమ్,
ఎందుకు ఉంది అంటే దానికి కూడా రీజన్ చెప్తా.
ఉమ్,
నేను ఫస్ట్ ఎవ్వరు చెప్పింది నమ్మను, అమ్మాయి చెప్పినా నమ్మను, అబ్బాయి చెప్పినా నమ్మను.
ఉమ్, ఉమ్,
వింటాను ప్రశాంతంగా. విని నాకు ఒక క్లారిటీ వస్తుంది, ఇక్కడ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది నేను ఒక అంచనాకు వచ్చి, అసలు పోలీస్ స్టేషన్ దాకా వచ్చారు అంటే చాలా ఆవేశం ఉంటుంది. అప్పటికే ఒక స్ట్రెస్లోకి ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, వెళ్తేనే ఇక్కడ దాకా వస్తారు. ఫస్ట్ నేను సైకాట్రిస్ట్ దగ్గరికి పంపిస్తాను.
ఉమ్,
ఫస్ట్ ఇద్దరిని ఒకే సైకాట్రిస్ట్ దగ్గరికి పంపిస్తా.
ఉమ్,
పంపిస్తే ఒక్క పదిహేను రోజులు వాళ్ళు స్ట్రెస్ రిలీఫ్కి కావచ్చు, యాంటీ డిప్రెసెంట్స్ కావచ్చు ఇస్తాడు డాక్టర్ గారు.
ఉమ్,
ఇస్తే వీళ్ళకి ఆవేశాలు తగ్గి ఆలోచన మొదలవుతుంది.
ఉమ్,
అప్పుడు నా కౌన్సిలింగ్ వింటారు వాళ్ళు. ఒక్కవేళ నా కౌన్సిలింగ్ కూడా అవ్వదు అంటే కనుక నేను రోషిని కౌన్సిలింగ్ లాంటి కౌన్సిలింగ్ సెంటర్కి పంపిస్తా వాళ్ళని.
Hmm. ఉమ్,
పంపించి వాళ్ళ సైకోమెట్రిక్ టెస్టులు చేయించి వాళ్ళ పర్సనాలిటీ అసెస్మెంట్ చేయిస్తా.
ఉమ్,
చేయిస్తే దాన్ని బట్టి అమ్మాయికి, తల్లి నీ జాతకం ఇది, నీ పరిస్థితి ఇలా ఉంది, నువ్వు ఈ ఈ విషయాల్లో సర్దుకోకపోతే నీకు కుటుంబం నిలబడదు.
ఉమ్, ఉమ్,
ఆ అబ్బాయికి కూడా నాయన నీకు ఇలాంటి అవలక్షణాలు ఉన్నాయి, వీటిని సరిదిద్దుకోకపోతే నిలబడదు అని నేను ఈ అసెస్మెంట్ చేయటం వల్ల అది విన్నవాళ్ళు చక్కగా హ్యాపీగా ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఇప్పటికీ నాకు ఫోన్లు వస్తాయి, పిల్లలు లేని వాళ్ళైతే పిల్లలు పుట్టిన తర్వాత ఫోన్లు, పిల్లలు పుట్టిన తర్వాత అయితే మా పిల్లలు ఇది చదువుతున్నారు అది చదువుతున్నారు అని. నేను మ్యాక్సిమం నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళవి కూడా, ఆ వయసులో ఉన్న వాళ్ళకి కూడా నేను కౌన్సిలింగ్ చేసి ఫ్యామిలీస్ సెటిల్ చేసినవి ఉన్నాయి.
ఓకే.
అంటే మనము ఏ ఈ కుటుంబానికి ఏది సరిపోతుంది, మనం ఏ విధంగా మాట్లాడాలి, సామ భేద దాన దండోపాయాలు మాట్లాడి సెటిల్ చేసాం.
ఉమ్,
పోలీస్ స్టేషన్కి వచ్చాము అంటే మీరు అవమానంతో ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అని మొదటగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి, కొంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటే ఇష్టపడకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళని వాళ్ళు విడాకులే తీసుకున్నారు ఖచ్చితంగా. చక్కగా డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఈ రోజుకి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పాటు కంటిన్యూస్గా మందులే తీసుకుంటూ కూడా హ్యాపీగా ఫ్యామిలీస్ లీడ్ చేస్తున్నారు. అంటే పరిష్కారాలు ఉంటాయి, వెతకటం మనకు కావాలి. ఇప్పుడు ఇతను కూడా, ఈ బెంగళూరు కేసు అతను కూడా ఒక ఎమోషనల్ లెవెల్కి వెళ్ళిపోయాడు.
ఉమ్,
అతను తన దగ్గర పరిష్కారం ఉంది అని అతను నమ్మల, తనను తాను నమ్మల. అందుకే అతను సేవ్ సేవ్ అదేదో ఒక సొసైటీలో మెంబర్గా కూడా చేరాడు, ఫ్యామిలీ సేవ్ ఫ్యామిలీ అసోసియేషన్లో మెంబర్గా చేరాడు. అసలు నీకు అంత అవసరం ఏమొచ్చింది? నువ్వు ఒక సైనికుడి మాదిరి అయిపోవాల్సినంత అవసరం ఏమొచ్చింది నీకు? నువ్వు నీ ఇంట్లో ప్రాబ్లమే నువ్వు సరి చేసుకోలేకపోయావు, దీనికే నువ్వు చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యావు. పైగా చట్టాల గురించి మాట్లాడేయటం, ఆడవాళ్ళకు అనుకూలమైన చట్టాలు ఉన్నాయి అని మాట్లాడేయటం, ఇవన్నీ ఇప్పుడు కొంచెం ఇవి ఫ్యాషనబుల్ డైలాగులు అయినాయి. ఈ మధ్య నేను ఎక్కువ మందితోటి ఈ ఈ ఈ డైలాగుల గురించి మాట్లాడాల్సి వస్తుంది. అంటే ఇక్కడ కూడా ఈ ఏరియాలో కూడా అవేర్నెస్ ఇవ్వాల్సిన అవసరం వస్తుందన్నమాట. ఇప్పుడు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వేసి బాగుపడిన వాళ్ళు కానీ, మెయింటెనెన్స్ల కోసం వేసి విపరీతంగా మెయింటెనెన్స్లు తీసేసుకున్న ఆడవాళ్ళు కానీ, అలాగే భయంకరమైన అల్మునీలు తీసుకున్న ఆడవాళ్ళు కానీ లేరు. ఎక్కడో ఒక చోట ఉంటారు. వంద కేసులు ఫైల్ అయితే ఒక ఇద్దరే సక్సెస్ అయ్యేది ఆడవాళ్ళు, మిగతా తొంభై ఎనిమిది కేసులు మగవాళ్లే గెలుస్తారు. అందుకని మనము అపోహల్లోకి వెళ్ళి ఇలా జరిగింది అనగానే ఒక పురుషుడికి అన్యాయం జరిగిపోయింది జరిగిపోయింది జరిగిపోయింది, అతను అంత ఇదిగా ఆత్మహత్య చేసుకున్న విధానం కూడా అతని మానసిక పరిస్థితిని తెలియజేస్తుంది.
ఓకే.
అసలు అతని మానసిక పరిస్థితి సరిగా ఉంటే ఇక్కడ దాకా విషయం వచ్చి ఉండేది కాదు. అతను చాలా అగ్రెసివ్ స్టెప్స్ తీసుకున్నాడు లైఫ్లో. అలానే ఆ అమ్మాయి అంతా కరెక్ట్గా ఉంది, ఇతందే తప్పు అని నేను అనట్లేదు. ఆ అమ్మాయి తప్పులు ఉన్నప్పటికీ కూడా నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు నువ్వు తీసుకుంటూ జీవితం పట్ల నువ్వు స్టెప్స్ వేసున్నట్లయితే కనుక, లీగల్ స్టెప్స్ కావచ్చు, ఏ స్టెప్స్ అయినా వేసున్నట్లయితే ఇవాళ నీ కొడుకు అనాథ అయ్యేవాడు కాదు. ఇప్పుడు రేపు పొద్దున ఖచ్చితంగా ఆ అమ్మాయిని శిక్షిస్తుంది కోర్టు, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు. అప్పుడు ఆ పిల్లవాడి పరిస్థితి ఏంటి? నువ్వు నువ్వు నీ భార్య కలిసి ఈ ప్రపంచంలోకి తీసుకొచ్చారు పిల్లాన్ని. వాడేం వస్తాను వస్తానని రాలా మీ దగ్గరికి, మీరు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మీదే కదా బాధ్యత. అలా బాధ్యతను మర్చిపోయేంత మానసిక స్థితిలోకి అతను వెళ్ళాడు అంటే అతను మానసిక సమస్యల్లోనే ఉన్నాడు.
ఓకే.
అంటే ఈ మానసిక సమస్యలను లీడ్ చేసింది కుటుంబ సమస్యలే కావచ్చు, నేను కాదనట్లా, కానీ వాటిని కూడా పరిష్కారం చేయాలి.
ఓకే.
తానొప్పక ఇతరులను నొప్పింపక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నారు. అలా ఉండాలి జీవితం.
Okay madam, thank you so much.
Thank you.